బ్రష్ చేస్తాను అనిపించట్లేదే.
యహ, రోజంతా ఆడేస్తూ ఉంటాడు. ఒరే, మనం కింద క్రికెట్ ఆడుతుంటే తింటున్నారని టెర్రస్ మీద క్రికెట్ ఆడుతున్నాం. బాల్ కింద పడితే ఆడటం కష్టం కదా, అందుకని సూపర్ మ్యాన్ మన టీంలో పెట్టుకుంటే బెటర్ కదా.
ఆ మన టీంలో మంచి ఫీల్డర్స్ కూడా లేరు, చేర్చుకుందామా?
నాకు ఈ డీల్ ఓకే. నువ్వు మాతో క్రికెట్ ఆడాలి.
Okay.
Okay, let's go. Batting team కూర్చోండి. చేతన్, నువ్వు అక్కడికి వెళ్ళు.
మీ
బ్యాక్ బ్యాక్. రేయ్, బాల్ కింద పడిపోయిందిరా.
బా
ఏంటి సూపర్ మ్యాన్, బాల్ ని పట్టుకోకుండా అలా వదిలేసావు?
కింద పడిందా?
ఎక్కడికి?
స్టెప్స్ అటేగా.
అబచా, స్టెప్స్ అయితే మేము తీసుకురాగలుగుతాం, నువ్వు సూపర్ మ్యాన్ కదా, అలా వెళ్ళి ఇలా తీసుకురా.
ఏంటి అలా వెళ్ళి ఇలా రావాలా?
అవును సూపర్ మ్యాన్, నువ్వు సూపర్ మ్యాన్ వి కదా, వెళ్ళు సూపర్ మ్యాన్, వెళ్ళు సూపర్ మ్యాన్, వెళ్ళు సూపర్ మ్యాన్.
సూపర్ మ్యాన్, నువ్వు మాకు బాగా నచ్చావు, ఇక్కడే ఉండిపోవచ్చుగా.
మొత్తానికి లైన్లోకి వచ్చారు. ఓకే, బట్ వన్ కండిషన్, నేను సూపర్ మ్యాన్ అనే విషయం ఎవ్వరికీ చెప్పకూడదు.
ఎందుకు?
అదేరా సూపర్ మ్యాన్ ఫార్ములా.
అయినా ఇక్కడ ఫ్లాట్స్ ఏం ఖాళీలో ఉంటగా.
నీకే ఫ్లాట్ కావాలి?
ఎయిట్ not one ఓ eight not two ఆ?
Sir courier.
Oh
sign sir.
Tenali Ramakrishna, నా పేరు వసంతే.
సార్ ఇది eight nought two Express Towers, White Feets, Kondapur. Address కరెక్టే కదా సార్?
నువ్వు నువ్వు చెప్పే అడ్రస్ కరెక్టే, కానీ నేను తెనాలి రామకృష్ణ కాదు, వసంత్. పద డార్లింగ్.
ఇదిగో.
అలాగే బాబు.
కౌగిల్ అడిగానే అమ్మ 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 హే అమ్మ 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 అమ్మా. ఏంటి ఏం పేరు?
సార్? Register post. బీర్బల్.
నా పేరు Vasanth.
Sir Express Towers, White Field.
నువ్వు చెప్పబోయే అడ్రస్ కరెక్టే, కానీ నేను బీర్బల్ కాదు.
సార్
ముద్దంటే చేదా నీకా?
పక్కింటి బెల్లండి.
అవునా? ముద్దంటే మన బెల్లే.
Sir pizza sir.
ఒరే pizza.
Sir biryani sir. Sir సరుకులు.
నాకెందుకు రో సరుకులు? పెళ్ళై రెండు రోజులైందిరా, రెండు రోజులైందిరా. అమ్ముడు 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 అమ్ముడు, ఇందులో నా తప్పే ఉంది చెప్పే. నీకు దండం పెడతానే ప్లీజే. నా బంగారం కాదు, నా చిన్ని కాదు, నా కొండ కాదు, నా చిట్టి కాదు. యాహూ!
Sir happy birthday sir.
నా బర్త్డే అయ్యి ఆరు నెలలు అయిందిరా, ఆరు నెలలు అయిందిరా, ఆరు నెలలు అయిందిరా. నువ్వేం తెచ్చావు బాబు?
ఈ ఫ్లాట్ కొత్తగా వచ్చాను బాబు.
కొత్తగా వచ్చాడంట, అది తీసుకో.
Beautiful, isn't it?
ఏం మోయా?
నాకు హెల్ప్ చేస్తావా?
బానే ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నావు. చెప్పు.
దివ్య నన్ను పెళ్లి చేసుకుంటున్నావు కనుక్కుంటావా?
ఓకే. దివ్య
ఏంటి?
ఓ సీక్రెట్.
సీక్రెట్ అంటే గట్టిగానే చెప్పాలి.
కుమార్ మామేనంట పెళ్లి చేసుకుంటావని అడగమన్నాడు.
కుమార్, మీ అక్కని చూడ్డానికి వచ్చావు, రెండు మూడు రోజులు ఉండేళ్ళు. దివ్య నా తమ్ముడు కొడుకిచ్చి పెళ్లి చేస్తానని మా నాన్నగారికి మాట ఇచ్చాను.
అలా అయితే మీ తమ్ముడితో దివ్య పెళ్లి గురించి మాట్లాడొచ్చుగా.
నేనెందుకు మాట్లాడాలి? నా చేతుల మీద పెరిగిన వాడు వాడికే అంత అహంకారం ఉంటే నాకెంత ఉండాలి?
ఆయన రాడు, ఈవిడెల్దు, నీ పెళ్ళైనట్టే.
నువ్వు మాట్లాడుకు, దాని పెళ్లి రాకేష్ తోనే చేస్తాను.
Children, not out. Go to your positions. Go, go.
ఎవరు?
రాక్షసి, పేరు దివ్య. మాకు ట్యూషన్ చెప్తుంది.
ప్రతి చిన్న తప్పుకి పెద్ద పనిష్మెంట్ ఇస్తుంది. దివ్య ఇప్పుడు లిఫ్ట్ ఎక్కదు, స్టెప్స్ మీద వెళ్తుంది. ఏంటంటే ఎక్సర్సైజ్ అంటుంది. తను వెళ్తే ఓకే, మమ్మల్ని కూడా స్టెప్స్ వాడమని టార్చర్ పెడుతుంది.
పెద్ద బాస్కెట్ బాల్ ఛాంపియన్ లా పోజ్ కొడుతుంది. ఇప్పటి వరకు గెలిచినట్టు న్యూసే లేదు. అందరికీ మదర్ టంగ్ కలిసి ఉండాలని ఎప్పుడు చూసినా తెలుగు క్లాసులు చెప్పి ప్రాణాలు తీస్తుంది.
దాని వెనకాల వెళ్ళిందే దాని పేరు వాసవి. దివ్య జిరాక్స్. తనలానే నవ్వుతుంది, నడుస్తుంది, మాట్లాడుతుంది.
కోతి. ట్యూషన్ లో అందరికి తలా మొక్క ఇచ్చింది. వెళ్ళగానే ఎవరి కుండీలో వాళ్ళు నీళ్లు పోయాలి. మొక్క వాడిపోతే పనిష్మెంట్ ఇస్తుంది. ఏమన్నా అంటే బాధ్యత నేర్చుకోమంటుంది.
నేను సూపర్ మ్యాన్ తో క్రికెటర్ తో ట్యూషన్ మానేసాం. దివ్య తిడుతుందేమో అని భయంగా ఉంది.
ఒరే, ఏదో ఒక ఐడియా చెప్పరా. మీ ఇంట్లో అన్ని అబద్ధాలే ఆడతావు కదా.
దివ్య వచ్చేస్తుందా?
నిన్న ట్యూషన్కి ఎందుకు రాలేదు? అడుగుతుంది మిమ్మల్ని. Last boy.
నిన్నే రా చెప్పు. వాడుకోడు లాస్ట్గా.
సాయి,
నాకు లూజ్ మోషన్స్ మిస్, నాకు టైఫాయిడ్ మిస్, నాకు చికెన్ గున్యా మిస్, నాకు హార్ట్ అటాక్ మిస్, నాకు డెంగ్యూ ఫీవర్ మిస్, నాకు మలేరియా మిస్,
నాకు హెచ్ఐవి మిస్.
హెచ్ఐవి నాది, నువ్వు ఇంకో చెప్పరా. హెచ్ఐవి నాది మిస్, మీరు అబద్ధాలు చెప్తున్నారు మిస్.
ఎవరా మీకు ఐడియాలు ఇచ్చింది? చెప్పకపోతే అందరికీ పడతాయి.
అయ్యో దొరికిపోయాను రా బాబు.
ఓ Hrithik, everybody sit. Hrithik, చేయి చాపు. ఆ చేయి. ఇది ఈ చేయి చాపు.
ఈడేంటి ఇక్కడ ఉన్నాడు? నాకు డౌటే, ఇది సూపర్ మ్యాన్ కాదు, Pokiri man.
Silence. Hrithik, sit down. Homework రేపటికి ఫినిష్ చేయాలి, లేకపోతే పనిష్మెంట్. వాసవి, కమాన్.
రేపు ఎవరైనా హోంవర్క్ చేయకుండా వచ్చారంటే నా చేతుల్లో కూడా దెబ్బలు తింటారు. చెప్పావులే, వెళ్ళు.